యుద్ధం గెలవాలంటే కేవలం బలముంటే సరిపోదు, తెలివితేటలు కీలక పాత్ర పోషిస్తాయని మరోసారి రుజువైంది. Pakistan తో జరిగిన వైమానిక దాడుల్లో భారత వైమానిక దళం ఐఏఎఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి శత్రువులను దెబ్బకొట్టింది. మే రెండు వేల ఇరవై ఐదులో Pakistan లో నాలుగు రోజుల సైనిక ఆపరేషన్లో భారత బలగాలు ఏఐని వినియోగించి పాక్ను ఏ విధంగా ఫూల్ చేశాయో అమెరికా ఫైటర్ పైలట్ వెల్లడించారు. America air force F fifteen A, F sixteen పైలట్గా సేవలందిస్తున్న ర్యాన్ బోడెన్ నైమర్ Operation Sindoor ను ఆధునిక వైమానిక పోరాటంలో సరికొత్త దశగా అభివర్ణించారని ఐడిఆర్డబ్ల్యూ నివేదిక వెల్లడించింది. భారత్కు చెందిన fighter jet Rafale guard A I సాయంతో డెకాయ్ వ్యవస్థను ఏర్పాటు చేసి Pakistan సైనిక దాడులను తిప్పికొట్టడంలో కీలక పాత్ర పోషించింది. X-Guard వ్యవస్థను Rafale అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ రూపొందించింది. ఇది five hundred watts three sixty degrees jamming signals generate చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యూజ్ చేస్తుంది. ఈ పరికరం ముప్పై కిలోగ్రాముల బరువు ఉంటుంది. వంద మీటర్ల పొడవైన ఆప్టికల్ ఫైబర్ కేబుల్స్పై విమానం వెనక వెళ్తుంది. దీని ప్రయోజనం ఏంటి అంటే ఇది అసలైన Rafale ఫైటర్ జెట్ రాడర్ సిగ్నల్ను, డాప్లర్ ప్రభావాన్ని కాపీ చేస్తుంది. దాంతో శత్రువుల వైమానిక బలగాలు అదే నిజమైన Rafale ఫైటర్ జెట్ అని భావించే ఛాన్స్ ఉంది. అసలైనదా కాదా అని గుర్తించడం కష్టమవుతుంది. రాడార్కు కనిపించిన ఏఐ జనరేటెడ్ ఫైటర్ జెట్ ఆకారాన్ని చూసి Rafale అని Pakistan వాయుసేన దాన్ని కూల్చేసింది అని అమెరికా ఫైటర్ పైలట్ తెలిపారు. ఇంకా చెప్పాలంటే భారత ఐఏఎఫ్ ఫైటర్ చేసింది అత్యుత్తమ స్పూఫింగ్, చీటింగ్ అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐడిఆర్డబ్ల్యూ నివేదిక ప్రకారం చైనాలో తయారైన ఎయిర్ టు ఎయిర్ క్షిపణులు జే టెన్ సి ఫైటర్ జెట్స్తో యుద్ధం చేసిన Pakistan అసలైన భారత ఫైటర్ జెట్లను సరిగ్గా గుర్తించలేకపోయింది. దాంతో అసలైన ఐఏఎఫ్ జెట్ను పాక్ వాయుసేన టార్గెట్ చేయలేకపోయింది. ఈ డెకాయ్ శత్రు రాడర్ను తప్పుదారి పట్టించి క్షిపణి వ్యవస్థలను గందరగోళానికి గురిచేస్తుంది. X-Guard అనేది డెకాయ్ విగ్మాన్ లాగా పనిచేస్తుంది. శత్రువుల కాల్పులు అసలైన ఫైటర్ జెట్ నుంచి దృష్టి మరల్చి ఫేక్ ఫైటర్ జెట్ వైపు ఆకర్షిస్తుంది. Fibre optic link jamming pilot ఇలాంటివి చెయ్యొచ్చు. Operation Sindoor లో భారత్ టెక్నాలజీతో పాక్ను దెబ్బకొట్టిందని అమెరికా ఫైటర్ పైలట్ తెలిపారు. భవిష్యత్తులో వైమానిక యుద్ధాల్లో ఎలక్ట్రానిక్ పరికరాలు, ఏఐ లాంటి టెక్నాలజీ ద్వారా మోసం చేసి శత్రువులను దెబ్బతీయడం తేలికవుతుందంటున్నారు.